అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ప్రస్తుత సమాజంలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు, బౌద్ధులు, జైనులు అందరూ కలిసిమెలిసి ఐకమత్యంతో ఉన్నప్పటికీ కూడా చైనా లాంటి దేశాలను అధిగమించి మన దేశం ముందుకు వెళ్ళడం అనేది చాలా కష్టమైనటువంటి పని అని ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్ని మనం క్లియర్గా చూస్తే క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా కొద్ది మందిని వాళ్ళని ఏమనుకోవాలో అర్థం కావట్లేదు. అంటే వాళ్ళ యొక్క మైండ్ లేదనుకోవాలా, లేకపోతే వాళ్ళకి మైండ్ ఉన్నా కూడా పనిచేయట్లేదు అనుకోవాలా? కొద్దిమంది ఏమో ఎప్పుడైతే కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలో రాలేదో అంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో అక్కడ అతి ఎక్కువగా చేసినటువంటి అభివృద్ధి పనుల కంటే హిందూ ముస్లిం అనే విభజన తీసుకోవడానికి ప్రయత్నించారు. అందుకోసమే హిజాబ్ బ్యాన్ చేయాలి, హిజాబ్ నిషేధించాలి అని చెప్పేసి కొద్దిమంది కొన్ని కాలేజీల్లో కొత్త కొత్త రూల్స్ పెట్టారు. ఇప్పుడేమో చెన్నైలో ఒక కేసు కోర్టుకు వెళ్ళింది, హైకోర్టుకి. ఆ కేసు ఏమిటి అంటే 2024 సంవత్సరంలో ఒక పోలీస్ అధికారి హజ్ యాత్ర చేసి తమ యొక్క ఇంటికి వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన తమ యొక్క డ్యూటీలో జాయిన్ అయిపోయారు. అయితే కొద్ది మంది ఈ విషయం నచ్చలేదు. ఏంటి ఆ విషయం అంటే, ఈయన మక్కా యాత్రకి వెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం గడ్డం వదిలేరు. ఈయన గడ్డం వదిలితే ఆ గడ్డాన్ని తీసేయాలని చెప్పేసి వీళ్ళంతా కూడా, అంటే కొద్దిమంది ఏం చేశారంటే కోర్టులో కేసేశారు. అయితే తమిళనాడు హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏంటంటే జూలై 17, 2024 సంవత్సరంలో పేపర్లో వచ్చినటువంటి న్యూస్ ఇది. మీరు ఏదైతే గడ్డం గురించి మాట్లాడుతున్నారో గడ్డం డ్యూటీలో అడ్డమేం కాదు, గడ్డాన్ని పెట్టుకొని కూడా ముస్లింలు డ్యూటీ చేయవచ్చు అని చెప్పేసి తమిళనాడు యొక్క హైకోర్టు తీర్పిచ్చింది. అంటే విషయం ఏంటంటే అభివృద్ధి పనులు చేయటం గురించి, లేదా ఎవరైనా పేదవారికి సహాయం చేయడం గురించి, లేదా ఎవరైనా అనాథలను ఆదుకోవడం గురించి ఆలోచించడం మానేసి మన దేశంలో ముస్లింలు గడ్డాలు ఎలా పీకేయాలి, ముస్లింలు టోపీలు ఎలా తీసేయాలి, ఆడవాళ్ళ హిజాబులు ఎలా తీసేయాలి, ఆడవాళ్ళ బుర్ఖాలు ఎలా తీసేయాలి, ఇలాంటి ఆలోచనలు బాగా ఎక్కువ చేస్తున్నారు కొద్దిమంది మరీ దరిద్రంగా. దీనివల్ల ఏమవుద్దంటే ఈ మత ఛాందస్యవాదులు చేసే పనుల వల్ల వేరే మతాలలో కూడా మత ఛాందస్యవాదులు పుడతారు. అప్పుడు వాళ్ళు ఏం మొదలెడతారంటే, మీరు తాడు కట్టుకున్నారు కదా ఏదో చేతికి మెళ్ళో, అవి పీక్కొని రండి మీరు డ్యూటీకి అని చెప్పి ఏళ్ళ మొదలెడతారు. ఇంకా మీరు బొట్టెట్టుకు వచ్చారు, బొట్టెట్టుకు రాకూడదని మొదలెడతారు. మీరు తాలిబొట్టు కట్టుకుని వచ్చారు, మీరు రాకూడదు అలాగే అని చెప్పి మొదలెడతారు. అంటే నేనేమంటున్నానంటే మన మతాన్ని మనం ప్రేమించుకుందాం, ఆచరించుకుందాం, ఇతర మతాలను గౌరవిద్దాం. ఇలా బ్రతికితే మనం బాగుంటాం, సమాజం కూడా బాగుంటుంది. ఇలా కాకుండా పిచ్చి పిచ్చి పనులు చేసామనుకోండి, ఈ పిచ్చి పిచ్చి పనులతోటి వేరే వాళ్ళు కూడా పిచ్చి పిచ్చి పనులు చేయడం మొదలెడతారు. ఆ తర్వాత మనకున్న పిచ్చి సరైపోద్ది, కానీ వాళ్ళకి రేగింది కదా పిచ్చి, అది సరి అవడానికి టైం పడేస్తుంది అనమాట. దాని గురించి సోదరులారా, సోదరీమణులారా, మన చుట్టుపక్కల అన్ని కమ్యూనిటీ ప్రజలు కూడా ఉండాలని మనం కోరుకోవాలి. అందరితో కలిసి ఉండాలి, అందరితో సంతోషంగా ఉండాలి, అలా బ్రతకాలి అని కోరుకోవాలి. అంతేగాని వీడు చచ్చిపోతే బాగుందండి, ఎప్పుడు వేరే వాళ్ళు చెడే కోరతాడు, వాళ్ళు ఏ మతం అయితే మనకి ఎందుకండి అనే అంత చెడ్డ పేరు మనం తెచ్చుకోకూడదు సోదరులారా. అలాగే కొద్దిమంది కాలేజీల్లో లెక్చరర్స్ పాఠాలు చెప్పడం మానేసి ముస్లింల మీద, ముస్లిం రాజులు ఎవరైతే పాతకాలంలో ఉండేవాళ్ళో వాళ్ళ ద్వారా జరిగినటువంటి తప్పులు ఏవైతే ఉంటాయో వాటిని తమ పాఠాలు చెప్పడం మానేసి అప్పుడప్పుడు ఈ పాఠాలు చెప్తున్నారు. వాళ్ళ గురించి కూడా ఒక వీడియోలో మాట్లాడదాం. అసలు ఆ పాఠాలు ఎందుకు చెప్పాలి, ఆ పాఠాలు కాకుండా మీ పాఠాలు చెప్పుకోవచ్చు కదా. మీకు అప్పుడు ముస్లిం రాజులే కనబడుతున్నారా, ఇప్పుడు సమాజంలో ఎంతమంది ఉన్నారో మేము చూపెడతాం ఇన్షాల్లా. ఆ వీడియో అప్లోడ్ చేద్దాం. ఎందుకంటే ఇది అప్లోడ్ చేయాలి. లెక్చరర్స్ మీ పని మీరు చేసుకొని వెళ్ళండి. మీరు హిస్టరీ అనుకోండి, అప్పుడు హిస్టరీ చెప్పండి. మీది హిస్టరీ కాదు సబ్జెక్టు, మీ సబ్జెక్ట్ వేరు. మీరేం చెప్పాలో చెప్పి వెళ్ళిపోవాలా. అలా కాకుండా మీరు వేరే కలపడం అంత మంచిది కాదు కదా. దానికోసం కూడా మాట్లాడదాం ఇన్షాల్లా. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. విషయం అర్థమైంది అనుకుంటున్నాను నేను. హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు తమిళనాడులో గడ్డాలు పెట్టుకొని కూడా గవర్నమెంట్ జాబ్ వాలర్సు జాబులు చేసుకోవచ్చు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అలాగే మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎన్నో వందల మంది ఇప్పుడు దాకా మక్కా ప్రయాణం, మదీనా ప్రయాణం మాతో ఉమ్రాలు చేశారు. ఇప్పుడు ఆగస్టు 13వ తారీఖు ముఫ్తీ ముదస్సిర్ గారి ద్వారా ఒక గ్రూప్ బయలుదేరుతుంది. మళ్ళీ మీలో ఎవరైనా ఈ గ్రూప్లో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్లకు కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.